ఇదిగోండి, ఈ కనిపిస్తుంది చూసారా, ఇదే మన బండి, మన రథం అనమాట. కొంచెం సీట్ కవర్ అది చిరిగింది, కుట్టించాలి. అయితే బండి తాళం పెట్టి ఆన్ చేసినప్పుడు ఇక్కడ మీకు ఎన్ అని కనిపిస్తుంది సార్, న్యూట్రల్. అది కనిపిస్తే బండి స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతానికైతే బండి స్టార్ట్ అయింది. బయటికి వెళ్ళి వచ్చాను. అసలు ఈ బండి ప్రాబ్లం ఏంటో చెప్తాను.
చూశారు కదా, బండి ప్రాబ్లం ఏంటంటే నాకు అదే అర్థం కాంది. తాళం ఆన్ చేసినప్పుడు ఆ న్యూట్రల్ గ్రీన్ కలర్లో ఎన్ అని కనిపిస్తుంది కదా, అది వెలిగింది అనుకో బండి స్టార్ట్ అయిపోతుంది వెంటనే. లేకపోతే అసలు ఆ న్యూట్రల్ అనేది పడకపోతే, మనం న్యూట్రల్లో పెట్టినా కూడా న్యూట్రల్ అనేది పడకపోతే కిక్కు కొట్టి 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 ఒక పది పదిహేను దెబ్బలు ఇరవై దెబ్బలు కొట్టాల్సి వస్తుంది. దేనివల్ల అర్థం కావట్లా. బ్యాటరీ పోయిందంటారా? బ్యాటరీ పోతే అసలు హారన్ మోగకూడదు, సిగ్నల్స్ ఏమీ వెలగకూడదు. మరి దీని గురించి నాకు ఈ బండి గురించి తెలియదు. ఇది Hero Glamour Xtec two thousand twenty two model అనమాట. నేను తీసుకుని తర్వాత బ్యాటరీ చేంజ్ చేయలే. ఒకవేళ బ్యాటరీ మారిస్తే మళ్ళీ ఇదే రిపీట్ అవుతుందా అనేది కూడా అర్థం కాలే. ఒకసారి న్యూట్రల్ కాయిల్ ఉంటే అది క్లీన్ చేసి బ్యాటరీ టెర్మినల్ కూడా క్లీన్ చేసి పెట్టించా. అంటే ఒక సింపుల్గా ఒక వంద రూపాయలు అయిపోయింది, బాగానే ఉంటుందిలే అనుకున్నా. కానీ మళ్ళీ అదే సేమ్ రిపీట్ అవుతుంది. మెకానిక్ దగ్గరికి వెళ్ళి చూపించాలి. బ్యాటరీ అయితే ఓకే, బ్యాటరీ ప్రాబ్లం అయితే బ్యాటరీ తీసి డబ్బులు చూసుకుని ఎలాగోలా మార్పిచ్చేస్తాం. ఒకవేళ మార్పిచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇది కంటిన్యూ అయిందనుకో ఇబ్బంది అయిద్ది. ఇట్లా వస్తుంటారా ఇళ్ళమ్మట మాఫు కర్రలు బూజు కర్రలు అంటారు. భలే గమ్మత్తుగా ఉంటుంది కదా అలా ఇళ్ళమ్మట వచ్చి అమ్మేవాళ్ళు. ఇప్పటికీ విజయవాడలో ఇవి కొనసాగుతూనే ఉంటాయి. ఈ ఇంటింటికి వచ్చి అమ్మేది అన్ని చోట్ల ఉంటాయి. ఇంతకుముందు ఎక్కువ ఉండేది, ఇప్పుడు జనాలు షాపులకి షాపింగ్ మాల్స్కి వెళ్ళి కొనుక్కోవడం అలవాటు పడిపోయారు కదా. పాపం వీళ్ళకి ఎంతో కొంత మార్జిన్ చూసుకుని వచ్చి అమ్ముతూ ఉంటారు, రోజంతా తిరుగుతారు ఎండలో. సరే, మన టాపిక్ మారిపోయింది, అదే అర్థం కావట్లా. మీకు తెలిసిన ఈ హీరో గ్లామర్ ఎక్స్టెక్ వాడిన వాళ్ళకి ఈ ప్రాబ్లం వచ్చి ఉంటే అది సొల్యూషన్ ఉంటే చెప్పండి, లేదంటే మెకానిక్ చెప్తాడులే. కాకపోతే మెకానిక్లు నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియదు. సో అదనమాట. అదొకటి. ఇప్పుడు బండి కూల్ అయిపోయిన తర్వాత ఆన్ చేస్తే న్యూట్రల్ లైట్ వెలుగుతుంది.
ఒక్కొక్కసారి మరి హీట్ ఎక్కినప్పుడు ఆగిపోతుంది ఎలగట్లా. అది ఎప్పుడు ఆన్ అవుతుందో ఎప్పుడు ఆన్ అవ్వట్లేదో తెలియట్లేదు. అది లూజ్ కనెక్షన్ ఉందా? లూజ్ కనెక్షన్ ఉంటే హార్న్ అవి మోగకూడదు కదా బ్యాటరీ లూజ్ ఉంటే. మరి మరి ఏంటో మరి ఎంత టెక్నాలజీ పెరిగిపోయేసరికి అందులో ఈ బైక్ లెక్కలు నాకు తెలియవు అనుకోండి. సో మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, లేదంటే ఇక మార్పించాలి మెకానిక్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రాబ్లం ఏంటో. ఒక్కోసారి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా పెద్ద పెద్ద ఆలోచించి ఎక్కువ ఆలోచించి ఎంత ఖర్చు అయిపోద్దో అని చెప్పి ఆలోచించి అట్లాగే రిస్క్ చేసి తిరుగుతూ ఉంటాం. చూద్దాం, మీకు తెలిస్తే కామెంట్ చేయండి, లేదంటే ఇక మెకానిక్ ఎవరన్నా మంచోళ్ళు ఉన్నారేమో చూసుకుని పట్టుకోవాలి. మనమేమో ఇంట్రోవర్ట్, వాళ్ళు ఏం చెప్తే అది వినేస్తాము. కొంతమంది ఫెయిర్ చెప్తారు, కొంతమంది మన దగ్గర డబ్బులు గుంజేయాలని చూస్తారు. అదొక ప్రాబ్లం అనమాట. చూద్దాం.